వరంగల్ జిల్లా పరకాల నియోజకవర్గం సంగెం మండల కేంద్రంలో రిలే నిరాహార దీక్ష. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు చేసే వరకు అన్ని ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు నిలిపివేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మాదిగలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని స్థానిక సంగెం మండల కేంద్రంలో మహాజన నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు mrps ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో mrps సంగెం మండల అధ్యక్షులు దామెర కిషోర్ మాదిగ అధ్యక్షతన నిర్వహించగా, ముఖ్య అతిథులుగా mrps రాష్ట్ర ఉపాధ్యక్షులు చాతాళ్ల రమేష్ మాదిగ, mrps వరంగల్ జిల్లా అధ్యక్షులు కట్ల రాజశేఖర్ మాదిగ హాజరై దీక్ష ప్రారంభించి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మాదిగల పట్ల కపట ప్రేమ చూపుతూ ఒకపక్క ఎస్సీ వర్గీకరణకు సానుకూలంగా ఉంటున్నామని మాయమాటలు చెబుతూ, మరోపక్క వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలను చేయడం సిగ్గుచేటు అని, మొన్న డిఎస్సి ఫలితాలలో ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకువచ్చి మాదిగలకు న్యాయం చేస్తానని అసెంబ్లీ సాక్షిగా మాట ఇచ్చి మోసం చేయడం జరిగిందని, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు పెడతామని చెబుతూనే డిఎస్సి మరియు ప్రస్తుతం group one, group two, group three, H W O మొదలగు ఉద్యోగాల ఫలితాలను విడుదల చేసి మాదిగ మరియు ఉప కులాల ప్రజలకు తీవ్ర అన్యాయానికి గురి చేస్తున్నారని మండిపడ్డారు. నేడు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను మూడు గ్రూపులుగా కాకుండా నాలుగు గ్రూపులుగా వర్గీకరణ చేసి జనాభా తామాషా ప్రకారం బిల్లు పెట్టాలని డిమాండ్ చేస్తూ బిల్లు పెట్టేంతవరకు దీక్షలను కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో దామెర కిషోర్ మాదిగ, mrps సంగెం మండల అధ్యక్షులు, mrps సంగెం మండల ప్రధాన కార్యదర్శి కోడూరి రాజు మాదిగ, నార్లవాయి గ్రామ మాజీ సర్పంచ్ కోడూరి రమేష్ మాదిగ, mrps మండల నాయకులు చిర్ర గణేష్ మాదిగ, పరికి రాజు మాదిగ, చిర్ర కృష్ణ మాదిగ, రాకేష్ మాదిగ, శ్రీకాంత్ మాదిగ, శివాజీ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి రిలే నిరాహార దీక్షల్లో భాగంగా ఈరోజు సంగెం మండల కేంద్రంలో ఈ యొక్క నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం సంగెం మండల అధ్యక్షులు దామర కిషోర్ మాదిగ గారి ఆధ్వర్యంలో నిర్వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాతో పాటు mrps రాష్ట్ర ఉపాధ్యక్షులు చాతల రమేష్ గారు రావడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ రిజర్వేషన్ బిల్లును తక్షణమే ప్రవేశపెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అంతేకాకుండా ఈ యొక్క వర్గీకరణ బిల్లులో డాక్టర్ షమీం అఖ్తర్ గారు ఇచ్చినటువంటి నివేదికలో ప్రకారమే ఈ యొక్క మాదిగలకు ఎవరి జనాభా తామాష ప్రకారం వాళ్ళకి వాటా రావాలని చెప్పేసి గౌరవనీయులు మందకృష్ణ మాదిగన్న గారు డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. శాస్త్రీయబద్ధంగా, చాలా న్యాయబద్ధంగా మాదిగలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకు అందరికీ కూడా సామాజిక న్యాయం జరగడం కోసమే ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరగాలని చెప్పేసి కూడా మందకృష్ణ మాదిగన్న గారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ వర్గీకరణ న్యాయబద్ధంగా జరగకపోతే, ఈ వర్గీకరణలో లోటుపాట్లు ఏ విధంగా కూడా జరిగినట్లయితే మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం నాయకత్వంలో ఆందోళనకు దిగుతామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. అంతేకాకుండా వర్గీకరణను ముప్పై రెండు లక్షలు ఉన్నటువంటి యొక్క మాదిగలకు తొమ్మిది శాతం కేటాయించారు, పదిహేను లక్షలు ఉన్నటువంటి మాలలకు ఐదు శాతం కేటాయించారు. వారి జనాభా తామాష ప్రకారమే, వారి నివేదిక ప్రకారమే మనకు ముప్పై రెండు లక్షల ఉన్నటువంటి జనాభాకు ఖచ్చితంగా పది నుంచి పదకొండు మధ్యలో మనకు వాటా రావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా తొమ్మిది పర్సెంట్ సవరించుకొని ఈ యొక్క ముప్పై రెండు లక్షల జనాభాకు పది నుంచి పదకొండు మధ్యలో మనకు ఆ యొక్క పర్సెంటేజ్ పెంచి కూడా మనకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఏబీసీలుగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏబీసీలుగానే దీని యొక్క వర్గీకరణ ప్రక్రియను చేయడం జరిగింది. ఏబీసీడీలుగా నాలుగు గ్రూపులుగా కేటాయించినట్లయితే యాభై తొమ్మిది ఉపకుల నుండి కింది స్థాయిలకు రెల్లి కావచ్చు, యాలాది కావచ్చు, పాకి కావచ్చు, అలాగే చిందు కావచ్చు, డక్కలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా సామాజికంగా న్యాయం జరుగుతుంది. కాబట్టి డిఏ అనే అంశం కూడా చేర్చి కూడా ఏబీసీడీలుగా నాలుగు గ్రూపులుగా చేర్చాల్సిన అవసరం ఉందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యోగాల భర్తీ అనే ప్రక్రియ అనేది ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు ఉద్యోగాల భర్తీ ప్రక్రియ పూర్తి అయ్యేంత వరకు కూడా ఈ వర్గీకరణ చేయకుండా మానవ స్వార్థ పరులకు కుట్రతోటి వాళ్ళ స్వార్థ పరులకు తలొగ్గి వాళ్ళ చెప్పు కింద వాళ్ళకు వాళ్ళ కింద నీరులాగా వాళ్ళు ఉన్నటువంటి ఆ వ్యవస్థకు గురవుతున్నటువంటి యొక్క రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా వర్గీకరణ చేసేంత వరకు కూడా ఉద్యోగ నియామకాలను భర్తీ చేయకుండా ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు రాజశేఖర్ మాదిగా, mrps వరంగల్ జిల్లా అధ్యక్షులు.
నా పేరు చాతల రమేష్ మాదిగ, mrps రాష్ట్ర ఉపాధ్యక్షుని. గౌరవ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టాలి. అదేవిధంగా ఎస్సీలో ఉండే యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం జరగాలని గౌరవ మందకృష్ణ మాదిగన్న గారి పోరాటంలో తెలంగాణ ప్రభుత్వము ఏబీసీ విధంగా ఎస్సీ వర్గీకరణ చేయడము సరికానిదని గౌరవ మందకృష్ణ మాదిగన్న గారు గౌరవ ముఖ్యమంత్రి గారిని, సమీన్ అత్తర్ గారిని కలవడం జరిగింది. అనంతరం వాళ్లకు కృష్ణమాదిగ గారు ఏబిసిడీగా రెండు వేల సంవత్సరంలో గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ జరిగినప్పుడు హయాంలో చంద్రబాబు హయాంలో ఎస్సీ వర్గీకరణ జరిగినప్పుడు ఏబిసిడీలుగా గుర్తించి యాభై తొమ్మిది కులాలకు సమన్వయం జరిగే విధంగా ఆ ప్రభుత్వము చేయడం జరిగింది. గౌరవ మందకృష్ణ మాదిగన్న గారు ఇప్పుడు ఏబీసీ కాకుండా ఏబిసిడీలుగా గుర్తించి యాభై తొమ్మిది కులాలకు సమన్వయం జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని, పార్ల అసెంబ్లీలో బిల్లు పెట్టాలని గౌరవ మందకృష్ణ మాదిగన్న గారు చేస్తున్న పోరాటంలో, అదేవిధంగా మన మాదిగలకి మాదిగలకు మంత్రి తెలంగాణ ప్రభుత్వంలో మాదిగలకి రెండు మంత్రి పదవులు రావాలని గౌరవ మందకృష్ణ మాదిగన్న గారి డిమాండ్ మేరకు, అదేవిధంగా మన మాదిగలు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల పైచిలుక ఉండడం జరిగింది ఉన్నారు కాబట్టి మన మాదిగలకు పదకొండు శాతం రిజర్వేషన్ రావాలి. అదేవిధంగా మాలలకు పదిహేను లక్షల జనాభా ఉంటే వాళ్ళకి ఐదు శాతం ఇవ్వడం వల్ల మాకు పద మాదిగలకు ముప్పై రెండు లక్షల పైచిలుక ఉండడం మాదిగలకి పదకొండు శాతం రిజర్వేషన్ రావాలని గౌరవ మందకృష్ణ మాదిగన్న గారు జనాభా దామాషా ప్రకారం రావాలని పోరాటం చేస్తున్నారు. కనుక మీరు తెలంగాణ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము, మన మాది మా మాదిగలకి రావాల్సిన వాటా సమానంగా వాటా రావాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ ప్రభుత్వము మన మాదిగలకు మంత్రి పదవి వచ్చే విధంగా కూడా రెండు మంత్రి పదవులు వచ్చే విధంగా కూడా ఈ ప్రభుత్వం చర్య తీసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న ఉద్యోగ నోటిఫికేషన్లో group one, group two, group three, H W O ఇట్లా అనేకమైన ఉద్యోగ నోటిఫికేషను విడుదల చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఆపి ఎస్సీ రిజర్వేషన్ జరిగినాకనే, ఎస్సీ రిజర్వేషన్ బిల్లు పెట్టిన తర్వాతనే ఎస్సీ ఈ ఉద్యోగాలు నియామకాలు చేయాలని గౌరవ మందకృష్ణ మాదిగన్న గారు పక్షాన మేము డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. నా పేరు చాతల రమేష్ మాదిగ, mrps రాష్ట్ర ఉపాధ్యక్షులు. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.